అతడో ఉగ్ర నరసింహం. కానీ నిన్న రాత్రి మాత్రం కమ్ముకున్న చీకట్లు చీల్చుకుంటూ తొలిసారి గెలుపు వెలుగును చూసిన చిన్న పిల్లాడిలా భావోద్వేగం. పద్దెనిమిదో సీజన్, పద్దెనిమిదో నెంబర్ జెర్సీ, పద్దెనిమిదేళ్ల నిరీక్షణ. ఈ సంఖ్యతో విరాట్ కోహ్లీకి విడదీయరాని బంధం ఉంది. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అంటూ ఈ సీజన్లోనే ఎట్టకేలకు తాను అనుకున్నది సాధించాడు. ఇన్నేళ్లు ఎన్నో అవమానాలను తట్టుకుంటూ ఎప్పుడూ ఊరిస్తూ చివరికి చేజారే కప్పును ఈసారి ఒడిసిపట్టాడు. అభిమానుల ఆశలతో పాటు తన సుదీర్ఘ కలను నెరవేర్చుకున్నాడు. విరాట పర్వంలో విజయ ప్రస్థానాన్ని లిఖించాడు. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అంటే విరాట్ కోహ్లీ, విరాట్ అంటే ఆర్సీబీ అనే స్థాయికి అతడి బ్రాండ్ చేరిందంటే జట్టులో ఎంత విలువైన ఆటగాడో అర్థం చేసుకోవచ్చు. ఆ జట్టు ప్రయాణంలో తొలి నుంచి ఉన్న ఏకైక ఆటగాడు కూడా అతడే. ఎన్నో ఏళ్లు ఆ జట్టుకు సారథ్యం వహించినప్పటికీ, చిరస్మరణీయ విజయాలు అందించినప్పటికీ టైటిల్ను మాత్రం చేరుకోలేకపోయాడు. తనకంటే జూనియర్లు కప్పును ముద్దాడుతుంటే చూసి కుమిలిపోయాడు. ఇక ఇప్పుడు కాకపోతే మరెప్పుడు అని తనలో తానే ఆత్మవిశ్వాసాన్ని నింపుకొని ముందుకు సాగాడు. ఈ పద్దెనిమిదో సీజన్ను దూకుడుగా ప్రారంభించాడు. జట్టు విజయాల్లో కీలక పాత్ర పోషిస్తూ వచ్చాడు. చివరికి కప్పును చేతబట్టాడు. కోహ్లీ అంటే పరుగుల వీరుడు. కోహ్లీ రికార్డుల రారాజు. ఇప్పటి వరకు ఆడిన అన్ని సీజన్లలో ఫలితాలు ఎలా ఉన్నా తాను మాత్రం జట్టుకు నిలకడగా పరుగులు అందిస్తూ ముందుకు సాగాడు. ఇప్పటి వరకు రెండు వందల అరవై ఏడు మ్యాచ్లు ఆడి ఎనిమిది వేల ఆరు వందల అరవై ఒక్క పరుగులు సాధించాడు. ఈ టోర్నీలో అత్యధిక పరుగులు చేసిన ఆటగాడు కూడా అతడే. ఇక ఈ సీజన్లో మరోసారి తన సత్తా చాటాడు. దూకుడుగా ఆడుతూ అవసరమైనప్పుడు యాంకర్ రోల్ పోషిస్తూ జట్టు విజయాల్లో కీలక పాత్ర పోషిస్తూ వచ్చాడు. ఆడిన పదిహేను మ్యాచ్ల్లో ఆరు వందల యాభై ఏడు పరుగులు చేసి తన పరుగుల దాహం తీరనిది అని నిరూపించుకున్నాడు. అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్లలో మూడో స్థానంలో నిలిచాడు. ఫైనల్లో కాస్త నెమ్మదిగా ఆడినప్పటికీ అది తన జట్టు అవసరాల మేరకే అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇక ఈ సీజన్లో కోహ్లీ ఏకంగా ఎనిమిది హాఫ్ సెంచరీలు నమోదు చేశాడు. అర్ధ సెంచరీల పరంగా విరాట్ టాప్లో ఉన్నాడు. వ్యక్తిగత పరుగుల పరంగా డెబ్బై మూడు నాటౌట్గా నిలిచి అతడు రికార్డుని తానే తిరగరాసుకున్నాడు. ఫైనల్లో విజయం సాధించగానే విరాట్ మైదానంలో కుప్పకూలి భావోద్వేగానికి గురయ్యాడు. ఆ భావోద్వేగం వెనక ఎన్నో ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ దాగి ఉంది. అందుకే చిన్న పిల్లాడిలా కన్నీరు పెట్టుకున్నాడు. ఎప్పుడూ మైదానంలో దూకుడుగా ఉండే కోహ్లీని ఇలా చూసిన అభిమానులు నిజమైన హీరో అంటే ఇలా ఉండాలి అని అంటారు. అయితే నిన్న తేదీ కూడా ప్రత్యేకమే. ఇక కోహ్లీకి తన కెరియర్లో పద్దెనిమిదో నెంబర్తో ఒక మ్యాజిక్ కొనసాగుతుంది. ఐపీఎల్లో ఛాంపియన్స్గా నిలిచిన జూన్ మూడు కూడా తన కెరియర్లో ఎంతో ప్రత్యేకంగా నిలవనుంది. ఎందుకంటే నిన్నటి తేదీ సున్నా మూడు సున్నా ఆరు రెండు వేల ఇరవై ఐదు లోని అన్ని అంకెలను కలిపిన చివరకు వచ్చేది పద్దెనిమిది. అందుకేనేమో కోహ్లీకి ఆ జట్టుకి ఈ సీజన్లో అన్నీ కలిసి వచ్చాయని అభిమానులు అంటున్నారు.
అంతర్జాతీయ క్రికెట్లో ఎన్నో సాధించిన కోహ్లీ ఇప్పుడు తన సుదీర్ఘ స్వప్నమైన ఐపీఎల్ ట్రోఫీని ముద్దాడి తన కెరియర్లో ఉన్న లోటును పూడ్చుకున్నాడు. ఎట్టకేలకు ఐపీఎల్ ట్రోఫీని విరాట్ కోహ్లీ తన ఖాతాలో వేసుకోవడంతో తన కెరియర్ పరిపూర్ణమైపోయింది. ఇదే విజయంతో ఆర్సీబీ అభిమానులు కూడా సంబరాలు చేసుకుంటున్నారు. ఈ సంబరాలు దేశవ్యాప్తంగా అంబరాన్ని అంటాయి. Thank you for the watching.